M NEWS కి స్వాగతం. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మండపేట విజయలక్ష్మి నగర్ లో ఉన్న డాక్టర్ APJ అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ వద్ద ట్రస్ట్ చైర్మన్ షేక్ మౌలానా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు, విద్యార్థులు, పట్టణ ప్రముఖులు సమక్షంలో జాతీయ జెండాను ఆవిష్కరించి మిఠాయిలు పంచుకుని స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు.
ఈరోజు 78వ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. అబ్దుల్ కలాం గారి స్టాట్యూ వద్ద జెండా ఎగరేసి వందనాలు తెలుపుకునేందుకు అందరూ సిద్ధమయ్యాం. మరి ఈరోజు ఈ 78వ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే దీని వెనకాల ఎంతోమంది ప్రాణత్యాగాలు ఉన్నాయి.
ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి.
ఎంతోమంది బ్రిటిష్ వారి ఫిరంగిలకి గుండులు అడ్డులు పెట్టి ఈ స్వతంత్రాన్ని తీసుకురావటం జరిగింది. ఈ స్వతంత్రం తీసుకురావడంలో భాగస్వాములుగా ముస్లింలు కూడా ముందంజలో ఉండి ముందడుగు వేసి ముందుగా ప్రాణత్యాగం చేసిన వ్యక్తి మన ముస్లింల్లో ఉండటం, ఆ ముస్లిం వర్గానికి మనం ఉండటం కూడా చాలా గొప్ప కార్యం. అలాగే ఎవరైతే ఈ స్వతంత్ర పోరాటంలో వాళ్ళు ఫిరంగిలకి గుండులు అడ్డులుగా పెట్టి త్యాగాలు చేసి మనకి స్వతంత్రాన్ని ఇచ్చారో వాళ్ళందరికీ కూడా మనందరం కూడా వందనాలు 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 తెలుపుకుంటూ వాళ్ళ త్యాగాలను గుర్తించుకుంటూ ఈ పండుగలు జరుపుకోవాలి. ఈ పండుగల కులాలకు అతీతంగా అందరూ జరుపుకునే పండుగ స్వతంత్ర దినోత్సవ పండుగ. ఈ పండుగ ఈ రోజు ఇక్కడ జరుపుకుంటున్నందుకు మాకందరికీ చాలా గర్వకారంగా ఉంది. ఇలా వచ్చి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మా ట్రస్ట్ తరపున అలాగే మసీద్ కమిటీ తరపున అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
M NEWS ప్రేక్షకులకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.